ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈ లెంటు ప్రయాణంలో మనం మూడవ రోజుకు చేరుకున్నాం. మొదటి రోజు మనం మట్టివారం అని తెలుసుకున్నాం. ఆ యొక్క పాపములను దేవుడు కడిగిన తర్వాత మరి ఆ ఖాళీ హృదయంలో ఏముండాలి? అక్కడ అక్కడే శుద్ధ హృదయము అవసరము. ఈరోజు మరి మన అంతరంగ స్వచ్ఛత గురించి మాట్లాడుకున్నాము. ప్రియులారా, మరి నేటి ధ్యాన వాక్యము చూసినట్లయితే కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. ఇక్కడ దావీదు మహారాజు నా హృదయాన్ని బాగు చేయము అని అడగటం లేదు, కానీ కలుగజేయము అని అడుగుతున్నాడు. అంటే మన దేవుడు శూన్యము నుండి కొత్తది సృష్టించగలిగినటువంటి దేవుడు. తన పాత హృదయము పాపముతో కుళ్ళిపోయింది, మరి అది రిపేర్ చేస్తే సరిపోదు. దేవుడు ఒక నూతన హృదయాన్ని, కొత్త హృదయాన్ని తనలో సృష్టించాలని మరి దావీదు మహారాజు మరి దేవుని ఎదుట కోరుకుంటున్నాడు. మన భక్తి కూడా పాత అలవాట్ల మీద కొత్త రంగు వేయటం కాదు, కానీ మనలో ఒక కొత్త స్వభావాన్ని దేవుడు నిర్మించాలని మనము వేడుకోవాలి. యేసుక్రీస్తు మరి కొండ మీద ప్రసంగం చేస్తూ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదురు అని మరి తెలియపరిచారు. మన హృదయము అద్దం లాంటిది. దాని మీద లోకాశలు, ద్వేషం, అసూయ మరి అవన్నీ పేరుకొని పోతే దేవుని మహిమ మనకు కనిపించదు. హృదయం శుద్ధిగా లేకపోతే మన ప్రార్థనలు పెదవుల వరకే ఆగిపోతాయి. కానీ అందుకే దావీదు మహారాజు ఈ విధంగా మరి ప్రార్థిస్తున్నాడు, నాలో మాలిన్యము లేకుండా చెయ్యి, నాలో మలినము లేకుండా చెయ్యి అని. ప్రభువా నన్ను కడుగు, ప్రభువా నాకు శుద్ధ హృదయము కలుగజేయని, మరి నేను నిన్ను స్పష్టంగా చూడాలి, నీ స్వరాన్ని వినాలని. అందుకే మరి దావీదు మహారాజు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. ఒకసారి మరి మీ హృదయాన్ని మీరే ఒకసారి పరీక్షించుకోండి. మరి మీలో ఎవరి మీదైనా మీకు కోపం ఉందా? లేదా ఎవరినైనా క్షమించలేకపోతున్నారా? లేదా లోకపు వ్యర్థమైన ఆలోచనలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? వాటన్నిటినీ ప్రభు పాదాల దగ్గర పెట్టండి. ప్రభువా, ఈ మురికిని నేను తీసుకోలేను, నీవే నాలో ఒక కొత్త హృదయాన్ని కలుగజేయని భారముతో అడగండి. వాక్యములో రెండో భాగము చూసినట్లయితే, నా అంతరంగములో స్థిరమైన మనస్సును పుట్టించుము. మరి హృదయము శుద్ధిపరిచిన తర్వాత మళ్ళీ పాపం వైపు మళ్ళకుండా వెళ్లకుండా ఉండాలంటే మనకు స్థిరత్వం కావాలి. ప్రార్థనలో స్థిరత్వం, వాక్యములో స్థిరత్వం, విశ్వాసములో స్థిరత్వం. ఈ లెంటు దినాలు ముగిసిన తర్వాత కూడా మనము దేవునిలో కొనసాగాలంటే ఈ నూతన మనసు మనకు ఎంతో అవసరము. ప్రియులారా, మరి మనము ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడైన మా దేవ, ఈ మూడవ రోజు ధ్యానంలో మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. అయ్యా, మా పాత హృదయాలు పాపముతో, లోకపు తలంపులతో, లోకపు ఆశలతో నిండి ఉన్నాయి. మా వల్ల ఏమీ కాదు ప్రభువా, నీవే మాలో ఒక నూతన హృదయాన్ని పుట్టించండి ప్రభువా. సృష్టికర్తవైన నీవు మాలో ఒక పరిశుద్ధమైన శుద్ధమైన హృదయాన్ని సృష్టించండి ప్రభు. ఏ అలవాటైతే మమ్మల్ని బంధిస్తుందో దాని నుండి విడుదలనిచ్చి నీ వైపు చూసే స్థిరమైన మనసును మాకు దయచేయండి. ఈ రోజంతా మరి నీ ఆత్మ నడిపింపులో మమ్మల్ని ఉంచమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియులారా, మరి దేవుడు మీ హృదయాలను దేవుని యొక్క ఆత్మతో మిమ్మల్ని నింపునుగాక. తప్పకుండా మరి ఈ యొక్క వీడియో వీక్షించండి, ఇతరులకు షేర్ చేయండి. God bless you all.